రేపే ఎంతో పవిత్రమైనటువంటి మాఘ pournami. అలానే Repu చాలా శక్తివంతమైనటువంటి రోజు bhudavaram. కనుక Repu bhudavaram మాఘ pournami కుంభమేళలో వస్తున్నటువంటి రోజు. మర్చిపోకుండా beruva kinda idi ఒక్కటి pettandi. ika మీకు డబ్బు సమస్య అనేది ఉండదు. అంతేకాదు, ఒక్క గంటలోనే మీ దశ మారిపోతుంది. దశ తిరిగిపోయి ధనవంతులుగా మారుతారు. కోట్లు సంపాదించే అవకాశాలు ఎన్నో లభిస్తాయి. అయితే చాలామంది ఈ రోజుల్లో డబ్బు సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకు అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లేకపోవడం వల్ల డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. డబ్బు అనేది చేతిలో నిలవక అష్ట కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. అష్ట దరిద్రాలు కూడా చుట్టూరా తిరుగుతూ ఉంటాయి. ఎంతగా సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలక చాలామంది చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. డబ్బు అనేది చేతిలో ఉంటేనే సమాజంలో మనకు గుర్తింపు లభిస్తుంది. అంతేకాదు, సమాజం మనల్ని గుర్తిస్తుంది. అలానే మనం జీవితంలో స్థిరంగా ఉండాలి అన్న జీవితంలో కష్టాలు తొలగిపోయి ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున చేసేటటువంటి పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి, అదృష్టాన్ని ఖచ్చితంగా కలిగింపజేస్తాయి. దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోయి మన జీవితం అంతా మారిపోతుంది. మనకు కావలసినంత ధనం కూడా వస్తుంది. beruva అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మనం ఎక్కువగా అంటే పట్టు చీరలు కానీ లేదా డబ్బులు, నగలు వంటివి దాచుకోవాలి అనుకుంటే అవన్నీ కూడా బీరువాలోనే దాచుకుంటూ ఉంటాము. beruva అనేది మన ఇంట్లో ఉంది అంటే మనకు డబ్బుకు అంటే లోటు ఉండదు. బీరువాని సాక్షాత్తు లక్ష్మీదేవి స అంటే స్వరూపంగా భావిస్తాము. ఎందుకంటే విలువైనటువంటి వస్తువులను బీరువాలో పెట్టుకుంటాము కనుక బీరువాని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాము. అలాంటి beruva kinda ఈ శక్తివంతమైన pournami రోజున ఇది ఒక్కటి పెడితే ఖచ్చితంగా మన దరిద్రాలు తొలగిపోతాయి, మనకు అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మన కంటికి కనిపించకుండా మన చుట్టూ ఎంతో నెగిటివిటీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు కూడా తొలగిపోయి డబ్బు వస్తుంది. చాలామంది beruva విషయంలో తెలిసి తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల కారణంగా లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. beruva విషయంలో చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లే ఇంట్లో ధనం నిలకడగా లేకుండా చేస్తూ ఉంటాయి. అయితే beruva విషయంలో చేసేటటువంటి పొరపాట్లు ఏమిటి, beruva అనేది ఎక్కడ పెట్టుకోవాలి, ఏంటి అనేటటువంటి దాని గురించి ఇప్పుడు చర్చించినట్లు అయితే గనక బీరువా అనేది చాలా శక్తివంతమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. బీరువా అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. బీరువాని ఎప్పుడూ కూడా మనం చాలా పవిత్రంగా చూసుకోవాలి. అంటే బీరువాని నియమంగా చూసుకోవాలి. బీరువా నుండి దుర్వాసన రాకుండా చూసుకోవాలి. బీరువాలో ఎప్పుడూ కూడా మంచిగా సువాసన వెదజల్లేలాగా ఉండాలి. అంటే బీరువాలో అత్తరును కానీ, అంటే మంచి మల్లెపూల సువాసన వచ్చేటటువంటి అత్తరుని కానీ, లేదా జవ్వారి పౌడర్ కానీ, పచ్చ కర్పూరాన్ని కానీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా వీటిని పెట్టుకోవటం వల్ల మన యొక్క అదృష్టం అనేది మరి కాస్త పెరుగుతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది, కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే బీరువాలో మనం పెట్టుకునేటటువంటి ఈ యొక్క సువాసన వెదజల్లేటటువంటి వస్తువుల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలానే ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి మాత్రమే ఉంటుంది. ఎక్కడైతే దుర్వాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. దుర్వాసన ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉంటుంది. కనుక దుర్వాసన అనేది రాకుండా చూసుకోవాలి. అలానే బీరువాలో ఎప్పుడైనా ఉతకని దుస్తులను అస్సలు పెట్టకూడదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇది పది నిమిషాలే వేసుకున్నాం కదా, ఉతకకపోయినా పర్లేదని బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. అలా చేయడం పొరపాటు అని చెప్పుకోవచ్చు. బీరువాలో ఉతకకుండా దుస్తులను అస్సలు పెట్టుకోకూడదు. కొంచెం సేపు వేసుకున్నా దానిపై కొద్దిగా నెగిటివిటీ అనేది ఉంటుంది. కనుక మనం బీరువాలో ఉతకని దుస్తులను అస్సలు పెట్టకూడదు. ఉతికినటువంటి పరిశుభ్రమైనటువంటి దుస్తులను మాత్రమే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా బీరువాలో ఉతికిన శుభ్రమైన దుస్తులు పెట్టుకోవాలి. గిల్టీ నగలను బీరువాలో పెట్టకూడదు. గోల్డ్, గిల్టీ రెండూ కలిపి పెడుతూ ఉంటారు చాలామంది. అలా అస్సలు పెట్టకూడదు. గిల్టీ నగ నగలను సపరేటుగా, గోల్డ్ నగలను సపరేటుగా, చిల్లర కాయిన్స్ని అలానే డబ్బులని సపరేటుగా పెట్టుకోవాలి. అలానే బీరువాలో లక్ష్మీ కుబేరుల యొక్క ఫొటోస్ కానీ విగ్రహాలు పెట్టుకున్నట్లు అయితే ఆ బీరువాని ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదు. కేవలం మంచిగా శుచిగా శుభ్రంగా ఉన్న సమయంలో మాత్రమే తాకాలి. బీరువా దగ్గర కనీసం వారానికి ఒకసారైనా ధూపం వేయాలి. ముఖ్యంగా pournami రోజుల్లో తప్పకుండా ధూపం వేయాలి. ఇలా చేయటం వల్ల తప్పకుండా ఇంట్లోకి డబ్బు అనేది దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా వస్తాయి. కోరుకున్నంత డబ్బు అనేది వచ్చి పడుతుంది. ఇక బీరువాని పెట్టేటటువంటి ప్రదేశం కూడా అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలామంది తెలిసి తెలియక బీరువాని ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. మనకు ఉండేటటువంటి నాలుగు దిక్కుల్లో ఏ దిక్కున పెట్టాలో తెలుసుకుందాం. అంటే మనకు ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం అని నాలుగు దిక్కులు ఉంటాయి. ఈ నాలుగు దిక్కుల్లో ఎక్కడ పెడితే మనకు అదృష్టం విపరీతంగా కలిసి వచ్చి డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకువచ్చి ఒక్క గంటలో మన దశ మారిపోతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈ pournami మాఘ pournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. అందులోనూ కుంభమేళంలో ఈ pournami కలిసి వస్తుంది. కుంభమేళం అనేది పన్నె నలభై ఆరు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటిది. అయితే ఈ యొక్క కుంభమేళం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ కుంభమేళలో మాఘమాసంలో శుక్లపక్షంలో కలిసి వచ్చిన పౌర్ణమినే మాఘ pournami అని పిలుస్తూ ఉంటారు. దీనినే మహామాఘి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ pournami రోజుల్లో పేదలకి దానం చేయటం, పితృదేవతలకి తర్పణాలు సమర్పించటం, వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం, అలానే ఈ యొక్క pournami రోజున పరమశివుణ్ణి పూజించటం, శివాభిషేకం, శివార్చన చేయటం మంచి ఫలితాలను ఇస్తాయి. బుధవారంతో కలిసి వచ్చింది కనుక విష్ణుమూర్తి యొక్క అంటే విష్ణుమూర్తిని పూజించినా కూడా మేలు చేస్తూ ఉంటుంది. ఇక ఈ pournami రోజున ఇలాంటి నియమాలు పాటించాలి. గోర్లు కట్ చేసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం వంటివి చేయకూడదు. దొడ్డు ఉప్పుతో పరిహారాలు మేలు చేస్తాయి. ఇంట్లోకి దొడ్డు ఉప్పు, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, గాజులు వంటివి తెచ్చుకున్నా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ మాఘ pournami రోజున మరి beruva kinda ఏది పెట్టాలి, beruva ఏ దిక్కున ఉండాలి అంటే గనక beruva అనేది చాలామంది తెలిసి తెలియక వాయువ్య దిక్కున పెడుతూ ఉంటారు. ఇలా బీరువాని వాయువ్య దిక్కున పెడితే గనక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండదు. ఎందుకంటే వాయువ్యం అంటే వాయుదేవుడు. గాలికి ఎప్పుడైనా డబ్బులు కొట్టుకుపోతూ ఉంటాయి, అంటే అక్కడ రూపాయి కూడా మిగలదు. కనుక వాయువ్య దిక్కున బీరువాని పొరపాటున కూడా పెట్టకూడదు. వాయువ్య దిక్కున బీరువాని పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండదు, డబ్బు అక్కడ నిలవదు. అలానే నైరుతి దిక్కు, నైరుతి దిక్కున బీరువాని పెట్టుకోవచ్చు, కానీ ఆగ్నేయ దిక్కున బీరువాని పెట్టుకోకూడదు. ఆగ్నేయం అంటే అగ్నిదేవుడికి సంబంధించినటువంటిది. అగ్నిదేవుడికి సంబంధించినటువంటి ప్రదేశంలో బీరువాని పెడితే అగ్ని అంటే ఎప్పుడూ మండుతూ ఉంటుంది కనుక అక్కడ కూడా బీరువాలో డబ్బు అనేది నిలవదు. ఇక అలానే ఈశాన్యం దిక్కు అంటే ప్రవాహం, ప్రవాహం దగ్గర ఎప్పుడూ కూడా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అంటే డబ్బు నీటిలో కొట్టుకుపోయినట్లుగా ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్యతో డబ్బు అనేది అయిపోతూ ఉంటుంది, అంటే ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ డబ్బు మాత్రం నిలవదు. కనుక అలా మీరు ఆ దిక్కున అంటే ఆగ్నేయ దిక్కున కానీ వాయువ్య దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ పెట్టకూడదు. అయితే మరి బీరువాని ఎక్కడ పెట్టాలి అంటే కేవలం నైరుతి దిక్కున మాత్రమే బీరువాని పెట్టాలి. నైరుతి దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే beruva డోరు తెరిచినప్పుడు మనకు తూర్పు ఉత్తరం కనిపించాలి. beruva డోరు ఓపెన్ చేసినప్పుడు ఉత్తరం కనిపించాలి. అప్పుడు మనకు కుబేరస్వామి ఉత్తర దిక్కున నివసిస్తారు. ఖాళీగా ఎక్కడ ఉంటా ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి కుబేరస్వామి నివసిస్తారు. కుబేరస్వామి ఉన్న దగ్గర ధనం ఎప్పుడు పుష్కలంగా ఉంటుంది. కనుక మన ఇంట్లో కూడా ధనం పుష్కలంగా ఉండాలి అంటే బీరువాని నైరుతి దిక్కున మాత్రమే పెట్టాలి. ఇతర ఏ ప్రదేశంలో పెట్టినా కూడా డబ్బు అనేది నిలవదు. కనుక బీరువాలో ఎప్పుడూ కూడా ఇలా చెత్తా చెదారాలు పెట్టకుండా శుభ్రంగా ఉంచుకుంటూ బీరువాని ఈ దిక్కున పెడితే తప్పకుండా లక్ష్మీదేవి ఉంటుంది. మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి pournami రోజున తప్పకుండా మర్చిపోకుండా beruva kinda idi pettandi. అది ఏమిటి అంటే beruva kinda ముందుగా మీరు దొడ్డు ఉప్పుని పొయ్యండి. దొడ్డు ఉప్పుని అంటే ఒక ఎలా పొయ్యాలి అంటే ఒక బౌల్ని తీసుకోండి. అంటే ఒక బౌల్ అంటే ఏదైనా మట్టి పాత్ర కావచ్చు, గ్లాస్ పాత్ర, గ్లాసుకి సంబంధించినటువంటి పాత్ర అంటే గాజు పాత్ర కావచ్చు. అందులో దొడ్డు ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పు పైన కొన్ని లవంగాలను పెట్టండి. అవి అంటే ఐదు లేదా ఆరు ఇలా కొన్ని లవంగాలను పెట్టండి. తరువాత ఆ ఉప్పు పైన ఐదు లేదా ఆరు ఇలా లవంగాలను తీసుకోండి. అందులోనే కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, ఇవన్నీ కూడా గ్రహాలకు సంబంధించినటువంటివి, గ్రహాల యొక్క అనుకూలతను కలిగి ఉంటాయి. కనుక వీటిని తప్పకుండా బీరువాలో పెట్టండి. అంటే beruva kinda pettandi. ఈ pournami రోజున వీటిని beruva kinda పెట్టడం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి చెడు ఏదైతే ఉందో, నెగిటివిటీ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. కనుక ఈ విధంగా చేస్తే pournami రోజున లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మీ దశ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక అదేవిధంగా మనం బీరువాలో తప్పకుండా ఈ యొక్క చిన్న విధి విధానాన్ని పాటించి beruva kinda idi పెడితే తప్పకుండా ధనం అనేది ఆకర్షణీయం అవుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క ఉప్పుని మరియు అందులో ఉండేటటువంటి ప్రతి వస్తువుని కూడా ఏం చేయాలి అంటే దానిని మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి తరువాత అందులో ఉండేటటువంటి ఉప్పు దానిని ఆవుకి తినిపించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏలినాటి సమస్యలు ఉన్నా, ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు ఉన్నా ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి మాఘ pournami రోజున beruva kinda ఏది పెట్టాలి, ఏది పెట్టడం వల్ల గంటలో సమస్యలు తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కోటీశ్వరులుగా మారుతారు, కోట్లు సంపాదిస్తారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.